హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Astrotoday. ఈరోజు క్విక్ టాపిక్ వచ్చేసి ఫారెన్ జర్నీసు, ఫారెన్ సెటిల్మెంట్ గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామందికి ఒక కైండ్ ఆఫ్ పర్సెప్షన్ అనేది ఉంటుంది. ఏంటి అని అంటే, నా యొక్క 12th house lord మహాదశ కానీ అంతర్దశ కానీ వచ్చినప్పుడు నాకు ఖచ్చితంగా ఫారెన్ ట్రావెల్ అనేది రావడం జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది ఆస్ట్రాలజర్సు మీ యొక్క 12వ ఇంటి అధిపతి యొక్క మహాదశ అంతర్దశ నడుస్తుంది, మీకు ఖచ్చితంగా ఫారెన్ ట్రావెల్ ఉంటుంది, దానికి సంబంధించిన జెమ్ స్టోన్స్ పెట్టుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఇది ఎంతవరకు నిజం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. యాక్చువల్గా మీ యొక్క జాతక చక్రంలో 9th lord అంటే 9వ ఇంటి అధిపతి అనేది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ని సూచిస్తుంది. 9వ ఇంటి అధిపతి నుంచి 4th house అంటే 4వ ఇంట్లో మీ యొక్క సొంత హౌస్, అంటే long distance travel and you are going to settle down in your 4th house అనే దాని గురించి చెక్ చేసుకోండి. అంటే 9th నుంచి 4th house వచ్చేసేది 9, 10, 11, 12, 12th house. అయితే మీరు మీ యొక్క బర్త్ చార్ట్ని అనలైజ్ చేసుకునేటప్పుడు 9th lord వచ్చేసి 12th హౌస్లో ఉన్నా కానీ, 12th lord వచ్చేసి 9th హౌస్లో ఉన్నా కానీ, వాళ్ళిద్దరి మధ్యన పరివర్తన ఉన్నా కానీ మీకు ఫారెన్ సెటిల్మెంట్ అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుందండి. అదే కాకుండా 12th lord 12వ ఇంటి అధిపతి వచ్చేసి మీ యొక్క లగ్నంలో ఉన్నా కానీ మీకు ఫారెన్ సెటిల్మెంట్ అనేది జరగడం జరుగుతుంది. కానీ ఇది ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు జరగదు అన్నదానికి మళ్ళీ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ కూడా చెక్ చేయాల్సుకోవాల్సి ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఫారెన్ సెటిల్మెంట్ జరుగుతుంది అనుకుంటే మాత్రము మీరు ముఖ్యంగా మీ యొక్క బర్త్ చార్ట్లో ఒక్కొక్క ఇంటికి ఎంత అష్టకవర్గ స్కోర్ ఉంటుంది అనేది చెక్ చేసుకోండి. అష్టకవర్గ స్కోరు 12వ ఇంటికి ఎంత ఉంది, ఒకవేళ అది 30 అండ్ అబౌవ్, 30 కన్నా పైన ఉన్నట్టయితే మీకు ఖచ్చితంగా ఫారెన్ సెటిల్మెంట్ అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఆ 12వ ఇంటికి అన్ని గ్రహాలు కలిపి ఆ అష్టకవర్గ స్కోర్ ఎంత ఇచ్చాయో అది 30 ఇచ్చాయి కదా, ఆ 30లో ఏ గ్రహము హయ్యెస్ట్ స్కోరు, ఎక్కువ స్కోర్ ఇచ్చిందో చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క 10వ ఇంటి అధిపతి ఎక్కువ స్కోర్ ఇచ్చాడనుకోండి, మీరు మీ ఉద్యోగపరంగా ఫారెన్ సెటిల్మెంట్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో మీ యొక్క బర్త్ చార్ట్లో అష్టకవర్గ స్కోర్ ఎంత ఉంది, ఏ ఏ లార్డ్స్ ఎక్కడెక్కడ ప్లేస్ అయి ఉన్నారు అని ఖచ్చితంగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మా యొక్క ఈమెయిల్ అడ్రస్కి మీ డీటెయిల్స్ పంపండి. మేము నామినల్ కన్సల్టేషన్ ఛార్జ్ చేస్తాము. మీ యొక్క డీటెయిల్స్, బర్త్ చార్ట్ షేర్ చేయడం అనేది జరుగుతుంది. That's a quick video for now అండి. I'll see you later.